యాంగిల్ అనమాట. సి కొన్ని కొన్నిసార్లు ఆబ్వియస్లీ నా కెరియర్లో డిఫరెంట్ సినిమా తీయాలని ఆలోచించి వెనకాల కొన్ని కొన్ని ఎమోషనల్ కనెక్ట్ కానీ ఇలాంటివన్నీ ఆ, ఆ, అర్థమవుతుంది జనాలకి అని అనుకున్నాను. బట్ ఆబ్వియస్లీ ఎవరైనా కొన్ని మిస్టేక్స్ నుంచి నేర్చుకుంటారు. నేను కూడా నేను అంతరిక్షం సినిమా ప్రిమైస్ చాలా బాగున్నా, లేకపోతే గ్రాఫిక్స్ బాగున్నా, ఆ, ఎక్కడో ఒక చిన్న ఎమోషనల్ కోషన్ లేకపోతే జనాలు కనెక్ట్ అయ్యే విధానం కొంచెం మిస్ అయిందని అనుకున్నాను. ఆ, కానీ అదే ఆబ్వియస్లీ ఏంటంటే మన అందరం తప్పు నుంచి నేర్చుకుంటాం, అది చూసుకుని ఆ తప్పు మళ్ళీ ఎలా చేయకూడదు అని ట్రై చేస్తాం. బట్ అదే మిస్టేక్స్ మేము డిటెక్ట్ చేసి ఇవి పొ- దీనివల్ల ఈ మిస్టేక్ అయింది, దీనివల్ల జనాలు కనెక్ట్ అయిపోయారు అంటే, నేను మొన్న కూడా చెప్పింది ఏంటంటే ఆ, ఒక మంచి సినిమా జనాలు రిజెక్ట్ చేయరు. కలెక్షన్స్ అటు ఇటు కొంచెం రావచ్చు సీజన్ బట్టి, హాలిడేలు బట్టి ఏదన్నా. బట్ ఒక సినిమా బాగాలేదంటే దాని వెనకాల నిజంగా ఏదో కారణం ఉండే ఉంటుంది, ఏదో కనెక్ట్ అయ్యేది, ఏదో విషయం సరిగ్గా లేనిదే. బట్ ఆ విషయాలు ఏవి మీరు అన్నట్టు ఇందాక ఆ, నా అట్లీస్ట్ నా ప్రీవియస్ ఎక్స్పీరియన్సెస్ నుంచి రెక్టిఫై చేసుకుని అవి జరగకుండా ఎమోషన్ అనేది స్ట్రాంగ్గా ఉండాలన్న అదే మిస్ అయిందని అనుకున్నాం రెండు మూడు సినిమాలో. కానీ ఈ నేపథ్యం ఎయిర్ ఫోర్స్ అయినా కూడా ఎమోషన్ అనేది సినిమాలో డ్రైవ్ చేసే దేశభక్తి అనే ఎమోషన్ చాలా స్ట్రాంగ్గా ఉంటుంది. ప్రతి భారతీయుడికి ప్రతి ఒక్కరికి కనెక్ట్ అయ్యేలా ఉంటుందన్న ఉద్దేశంతో నమ్మకంగా చేసిన సినిమాని. అంటే మ్యారేజ్కి దానికి సంబంధం లేదని అనుకుంటున్నాను. అంటే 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 ముందే అయిపోయిందండి సినిమా. ఆబ్వియస్లీ ఒక దాంతో ఒకటి ఆ, ముడిపెట్టలేము. ఆ, అది అది పర్సనల్ లైఫ్, ఇది ప్రొఫెషనల్ లైఫ్. బట్ సినిమాగా అంటారా, ఇది ఇప్పుడు వచ్చిన లాస్ట్ ఇయర్ పెళ్ళికి ముందు వచ్చినా కూడా నేను ఇలాగే మాట్లాడాను. ఇది డెఫినెట్గా నా కెరియర్లో ఒక స్పెషల్ సినిమా అవబోతుంది.
రెండు వేల పదకొండులో సర్జికల్ స్ట్రైక్ జరిగినప్పుడు ఆ స్ట్రైక్ ద్వారా బీజేపీ గవర్నమెంట్కి చాలా ఉపయోగం అయింది. జనరల్గా ఏదైతే మోడీ ప్రభుత్వం రెండోసారి రావడానికి ఆ సర్జికల్ స్ట్రైక్ బాగా ఉపయోగించింది. సో ఇప్పుడు ఎలక్షన్ ముందు ఈ మూవీ వస్తుంది. దీని వెనకాల బీజేపీ వారు, ఆర్ఎస్ఎస్ వాళ్ళ హస్తం ఉంది. ప్రోత్సాహంతో రిలీజ్ అవుతుంది. వారి ప్రోత్సాహంతో ఈ సినిమా ఎలక్షన్ ముందు రిలీజ్ చేయడానికి వారికి ఉపయోగకరంగా ఉండడం కోసం అనే ఒక టాక్ ఎంత పోతుంది.
అంటే సి ఇప్పుడు మంచి పని ఎవరు చేసినా కూడా మేము చూపించాలని ఉద్దేశంతో చేస్తాం. మీకు ఇందాక చెప్పినట్టు ఆ, ఈ టైమింగ్ మాత్రం ప్లాన్ చేసి చేసింది కాదు. ఎందుకంటే మేము చేసే బడ్జెట్లో మాకు ఆరు నెలలు సంవత్సరాలు ఆగే ఇది లేదు. మేము లాస్ట్ ఇయర్ స్టార్ట్ చేసాం, డిసెంబర్ రిలీజ్ అనుకున్నాం. డిసెంబర్లో కొంచెం విఎఫ్ఎక్స్ టైం లైన్స్ డిలే ఉండడం వల్ల ఆ, ఒక మూడు నెలలు పోస్ట్ పోన్ చేయాల్సి వచ్చింది. అంటే ఇప్పుడు ఆ, ఇలాంటి ఒక ఏ- see, ఇప్పుడు ఒక youngster as of a country నాకు ఇలాంటి ఎయిర్ స్ట్రైక్ అయినప్పుడు నాకు I obviously supported it. నాకు కరెక్టే చేశారనిపించింది. You know ఎన్నాళ్ళన్నీ సైలెంట్గా ఉంటాం ఇలాంటి విషయాలు జరిగినప్పుడు. సో you know government ఆ విషయం చేసినప్పుడు డెఫినెట్లీ you know అది ఆ, మేమంటారు రెస్పెక్ట్ చేయాలి, సపోర్ట్ కూడా చేయాలి ఈ విషయంలో. కానీ సినిమా అందుకు తీశారంటే అందుకు కాదు. మా ఉద్దేశం జవాన్లు గొప్పగా చూపిద్దామని, దాని వెనకాల ఎవరి హస్తం ఉంది, ఎవరి వల్ల ఇది జరిగిందనేది కూడా డెఫినెట్గా ఎవరికైనా క్రెడిట్ ఇవ్వాలి అనుకుంటే మాత్రం హండ్రెడ్ పర్సెంట్ ఇవ్వడంలో మాత్రం మేము వెనక ఆలోచించాం.
పుల్వామా అటాక్ ఫోర్ డేస్ ఒక పక్క ప్రేమికులకి, ఇంకో పక్క ఈ పుల్వామా అటాక్కి మీరు ఇచ్చే సందేశం ఏంటి ప్రజలకి?
ఆ.
ఆ ప్రేమికులకి ఈ ఆపరేషన్ బ్యాలెన్స్.
అంటే ఆ, నేను పద్నాలుగు మొన్న పుల్వామా మెమోరియల్కి వెళ్ళడం జరిగింది. ఎక్కడైతే జరిగిందో పుల్వామా డిస్ట్రిక్ట్లో సిఆర్పిఎఫ్ వన్ ఎయిటీ ఫిఫ్త్ బెటాలియన్లో ఈ నలభై మంది మృతి చెందిన సిఆర్పిఎఫ్ సోల్జర్స్ కోసం ఒక మెమోరియల్ కట్టారు. అక్కడికి వెళ్ళడం, వాళ్ళని కలవడం నిజంగా చాలా ఎమోషనల్గా అనిపించింది మాకు టీంకి, మా అందరికీ. ఆ, అంటే సినిమాలో మేము చూపించే పాయింట్ కూడా ఏంటంటే మన జవాన్లకి వాళ్ళ సొంత ప్రాణాల కోసం కూడా ఫైట్ చేసే అవ- అవకాశం లేకుండా వాళ్ళు చనిపోవడం జరిగింది. సో అది చాలా బాధాకరమైన విషయం. సో ఆ విషయాన్ని మేము సినిమాలో తెలపాలని ట్రై చేసాం. ఇందాక మీరు చెప్పినట్టు అంటే ఆ, పద్నాలుగు ఫిబ్రవరి అందరం వ్యాలంటైన్స్ డే జరుపుకుంటారు, తప్పేం లేదు దాంట్లో, అది ఆ, అది ఎన్నో సంవత్సరాలు జరుగుతుంది. బట్ మీకు మీకు నా మీద కానీ, నాకు మీ మీద కానీ, ఇక్కడ ఎవరి మీద కానీ మనకి మన మీద ఎంత ప్రేమ ఉందో వీటన్నిటికన్నా ఎక్కువ మనకి దేశం మీద ప్రేమ ఉండాలి. ఆ, మా సినిమాలో మేము చూపించాలనుకున్న రీజన్ అదే. ఇప్పుడు నేనైనా హీరోయిన్ అన్న సినిమాలో ఒక డైలాగ్ ఉంటుంది, మాకు మా ఇద్దరికన్నా దేశం మీద అనేది ప్రేమ ఎక్కువ అనేది. అదే పాయింట్ ఈ సినిమాలో చూపించాలనుకున్నాం మేము. అంటే యంగ్స్టర్స్ కూడా రేపు పొద్దున అందరికీ ఉందండి ఇలాంటి సినిమా ద్వారా ఒక పాజిటివ్ ఇంపాక్ట్ తీసుకురావాలి. చిన్నపిల్లలు చూసినప్పుడు అరే ఇది- దీని మీద మనం, ఆ, దీని మీద మనం నుంచి ఉంటుంది, వీళ్ళు చేసే సాక్రిఫైసెస్ మీదే మనం ఇంత హాయిగా ఉండగలుగుతున్నాం అన్న ఒక సందేశం వాళ్ళకి ఎట్లయినా తెలియాలి అనే ఉద్దేశంతో చేసాం.